మీకు చేతులు లేకపోతే మీరు ఏం చేస్తారు? మీకు కాళ్ళు లేకపోతే మీరు ఎలా జీవిస్తారు? ఈ ప్రపంచం మీ వైపు చూపనప్పుడు మీరు ఎలా ఆశ పెట్టుకుంటారు? అలాంటి పరిస్థితుల్లోనూ దేవునిలో ఆశ కోల్పోకుండా ప్రపంచాన్ని మేల్కొల్పిన వ్యక్తి పేరు Nick Vujicic. అతడు ఆస్ట్రేలియాలో జన్మించాడు. జన్మంతోనే అతనికి చేతులు కాళ్ళు లేవు. ప్రపంచం అతన్ని ఓడిపోయిన వాడిగా చూసింది. కానీ దేవుడు మాత్రం అతనిని ఓ సాధారణ మనిషిగా కాకుండా ప్రభువుకి గొప్ప సాధనంగా దేవుడు మార్చుకున్నాడు. అతడు చిన్నప్పుడు జీవితం అర్థం లేకపోయి ఈ సమస్యలు కష్టాలు చూసి తను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ ఆ క్షణంలో దేవుని ప్రేమ అతన్ని తాకింది. ఇంకా నాకు ఈ జీవితం వద్దు, నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్న సమయంలో తను దేవునితో ఆఖరి మాటలు ఇలా మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు ఇలా పుట్టాను అని అన్నాడు. అప్పుడు దేవుడు అతనితో ఇలా అన్నాడు, నేను నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మారుస్తానని దేవుడు చెప్పాడు. ఇప్పుడు అతను ఒక ప్రపంచ ప్రఖ్యాత క్రైస్తవ ఇవాంజలిస్ట్ గా, మోటివేషనల్ స్పీకర్ గా దేవుడు గొప్పగా వాడుకుంటున్నాడు.
I did pray for arms and legs, but arms and legs did not come. Because of fear, I concluded, God's not real. There is no hope. I'm alone. I'll always be alone. I'll never get married. Even if I got married, I can't even hold my wife's hand. Even if I had kids, I can't even hold my children when they're crying. I am sorry if you've been abused. I'm sorry if someone has mistreated you. I'm sorry if you're struggling with something that I don't know about. But I want you to know something, that you don't know what miracles can come from your broken pieces until you give your broken pieces a chance.
ఎక్కడికి వెళ్ళినా తను చెప్తున్న సందేశం ఒకటే, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను వదలడు, ఆయన నీ జీవితానికి ఉద్దేశించేది ఎంతో గొప్పది అని చెప్తాడు. Nick Vujicic జీవితము మనకు ఏం చెప్తుందంటే, మీ బాధలపై మీరు దృష్టి పెట్టకుండా దేవునిపై మీరు దృష్టి పెట్టండి. మీరు భయపడాల్సిన అవసరం లేనే లేదు, దేవుడు మీతో ఉన్నాడు అని తన జీవితం మనకు తెలియజేస్తుంది. ఏ మాత్రం శరీరంలో బలం లేకపోయినా Nick Vujicic ఆత్మలో బలంగా ఉన్నాడు. మనం కూడా శారీరకంగా బలంగా ఉండి ఆత్మీయంగా మనం బలహీనంగా ఉండకూడదు. దేవునిలో ఎదుగుదాం. Nick Vujicic లా మన జీవితాన్ని దేవునికి అంకితం చేద్దాం.